మా ప్రభుత్వం ఏం చేసింది ఇమ్మీడియట్ రాగానే వరుసగా జరుగుతున్నాయి ప్రకటించారు ఇంత ట్రాన్స్పరెంట్గా పంట నష్టం అంచనాలు వేసిన తర్వాత ఎన్యూమరేషన్ మొదలయ్యాక సామాజిక తనిఖీ కూడా మళ్ళీ పెడతాం రైతు భరోసా కేంద్రాల్లో అని పెడుతున్నారు మళ్ళీ దాని తర్వాత ఎవరైనా మావి లేవని వచ్చినా ఇంకోటి వచ్చినా అవి యాడ్ చేస్తాం ఇంకా ఎవరైనా మిస్ అయిన ఫైనల్ లిస్ట్ పెట్టా కూడా మళ్ళీ సమయం నెలాఖరి వరకు టైం ఇస్తున్నాం ఇక్కడ ప్రకటిస్తే అంటే బట్టి ఎక్కడన్నా మిగిలి అర్హత ఉన్న సంక్షేమానికి అర్హత ఉన్న కుటుంబం కానీ వ్యక్తి కానీ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇది అందజేస్తున్నారు అలాగే ప్రభుత్వం నుంచి ఏ సాయం అందాల్సి ఉన్న అది ఈ వరద బాధితులకు కానీ తుఫాను బాధితులకు కానీ లేదా కరువు దీనికి సంబంధించింది కానీ దానికి సంబంధించి కూడా సోషల్ ఆడిట్ అనేది పెట్టి స్పెషల్గా కావాల్సినంత టైం ఇచ్చి క్లెయిమ్ పెట్టుకోమని మళ్ళీ చూసి కూడా ఇవి చేస్తుంటే ఇంత ట్రాన్స్పరెంట్గా జరుగుతుంటే నువ్వు నీకు తప్పు పట్టడానికి ఎక్కడా అవకాశం లేక నువ్వు మూడు వందల రోజులు పైగా హైదరాబాద్లో కూర్చున్న వ్యక్తివి నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్తో నీకు సంబంధం లేదు గెస్ట్ లాగా వస్తావు వచ్చా పై పై తిరుగుతావు తిరిగేసి నీ ఇష్టం వచ్చిన ఇవి పెట్టడం చేసి ఒక ఫాల్స్ ఇది క్రియేట్ చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేసి దాంట్లోనే ఇంకా కొట్టకపోతున్నాడని నిన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్ చూసినా అర్థమవుతుంది ఒక్క మాట రెలవెంట్ది ఉందా ఆయన మాట్లాడింది అంటే స్టేట్కి సంబంధించి కానీ ప్రభుత్వానికి సంబంధించి ఇంకా మూడు నెలల్లో వచ్చేస్తా మూడు నెలల్లో వచ్చి ఎక్కడికి వస్తారు లేదా ప్రజామోదంతో అభ్యర్థులు ఎంపిక అసలు ప్రజామోదం నీకే లేదు చంద్రబాబు నాయుడినే రిజెక్టెడ్ నైన్టీన్లోనే కొట్టేశారు నిజంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన ఒక ఒక మోతాదులో పనిచేసి ఉన్నా ప్రజల గురించి ఆలోచించి ఉన్న ఇంత సున్నా స్థాయికి ఆల్మోస్ట్ దగ్గరగా తీసుకొచ్చేసి అడ్డంగా రిజెక్ట్ చేసేవాళ్ళు కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నువ్వు చేయకపోగా రాచి రంపాల పెట్టావు చీకట్లోకి దోశావు స్టేట్ను దోచుకున్నావు అడ్డంగా అని పూర్తిగా తెలిసి అనుభవం అయినందువల్లనే అవుట్ రైట్ రిజెక్ట్ చేశారు చెత్తపుట్టలో వేశారు తెలుగుదేశం పార్టీని ఆ పార్టీ అధ్యక్షుడుగా చంద్రబాబు నాయుడు అది ఆయనకు తెలుసు కాబట్టే ఎప్పుడు వచ్చినా అంటే హైదరాబాద్లో ఉంటే అక్కడ ఆస్తులు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు తన వాళ్ళ బినామీలు ఆస్తులు ప్రొటెక్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో అక్కడ ఉంటున్నాడు తప్ప ఆంధ్రప్రదేశ్కి రావాలని ప్రయత్నం చేయటం అతను చేయట్లా అతను కొడుకు చేయట్లా అతను దత్తపుత్రుడు చేయట్లా సో అక్కడుండి గెస్ట్గా వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది అనేది కూడా అక్కడ ఉండి అక్కడ అక్కడ కూర్చొని రాయిస్తున్నది రామోజీరావు కానీ రాధాకృష్ణ కానీ వాళ్ళు రాసినవన్నీ తెచ్చి ఇక్కడ పులివి ఎన్నికలు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు వద్దంటయన తీసుకొస్తారంట ప్రజలు సరే పగటి కలవలు కంటున్నాడా అనుకుంటే అది కూడా దాటిపోయినట్టున్నాడు నాకు అనుమానం వస్తుంది ఈయన ధీమా ఇదేమన్నా మనం సినిమాల్లో చూస్తుంటాం ఇంకా డబ్బలు తిని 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 అంతా అయిపోయినా కూడా మా విలన్ ఎన్నో కూర్చొని క్షుద్ర పూజలు చేస్తూ ఉంటాడు చేతబులు ఇంకా ఏదో పని ఏం చేయొచ్చు చూస్తుంటారు బహుశా అలాంటివి ఏమన్నా మొదలు పెట్టాడము లాస్ట్ ఎలక్షన్స్ ముందు ఆ కనకదుర్గ గుడిలో అక్కడ పోయి క్షుద్ర పూజలు చేయించినట్టున్నాడు ఇప్పుడు కూడా చేస్తున్నట్టున్నారు ఏదో తాంత్రిక పూజలు ఇవి చేస్తున్నట్టున్నారు వాటి మీద నమ్మకంతో ఏమైనా మాట్లాడుతున్నాడేమో అర్థం కావట్లా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తివద్దు అనుకుంటున్నారు జనం నిన్న ఎందుకు ఒక ఒకరిజం లేదు జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనుకోవడానికి కూడా ఎలాంటి రీజన్ లేదు పైగా ఈయన ఉంటేనే మాకు ఇవన్నీ జరుగుతాయనే ధీమాతో ఉన్నారు కాబట్టి జనం ఆ నమ్మకంతో ఉన్నారు కాబట్టి మేము ఎక్కడ పోయినా పార్టీ ఎక్కడికి పోయినా రెస్పాన్స్ అంత ప్రమాణంగా వస్తుంది అభ్యర్థుల గురించి మార్పులు వీర్పుల గురించి నావాకుల చవాకులుపు వెళ్తున్నాడు ఆయన అసలు నువ్వు ఎక్కడి నుంచి పోయినావు నువ్వు పోయి బీసీ సీట్లు ఎందుకు పోయినావు చంద్రగిరి రోజుల కుప్పం ఎందుకు పోయినావు మీ వియం కూడా ఆయన బాలకృష్ణ హిందువులకి ఏం సంబంధం అసలు నీ కొడుకు మంగళగిరికి ఏం సంబంధం మరి ఒక బీసీ సీట్లో పోయి నువ్వెందుకు వినావు మేము అక్కడ ఒక బీసీని పెడుతున్నాం నువ్వెందుకు వినవు బీసీ సీట్లో నీ కొడుకు ఉన్న బీసీ అభ్యర్థిని తీసేసి నువ్వెందుకు వినావు అక్కడికి నీ కొడుకుని ఎందుకు తీసుకెళ్ళా మొన్న చెప్పా మళ్ళీ చెప్తున్నాం మా పార్టీ ఏం చేయాలా ఎలా చేయాలి అభ్యర్థులను ఎవరిని పెట్టాలి పర్ఫెక్ట్ టీం ఎట్లా ఉండాలి అన్నదానికి ఓ బేసిస్ మీద పనిచేస్తున్నావు ఈరోజు కొత్తగా వచ్చింది కాదు గత సంవత్సరం సంవత్సరం నుంచే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఎమ్మెల్యేలందరికీ జనంలోకి ఆల్రెడీ ఉన్నాం ఇంకా పెంచండి